జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో.
ఎల్లిండమ్మ ఎల్లిండమ్మ ఏకదంతుడెల్లిండే. పార్వతమ్మ ముద్దు బిడ్డ ఖైరతాబాదు గణేషే.
Hey fam, welcome back to my channel and also welcome to one more video guys. ఈ వీడియో వచ్చేసి it's really close to my heart. మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసేసినారు కాబట్టి ఎస్, మేము ఖైరతాబాద్ గణేశునికి పూలదండ వేసినాం. అసలు చాలా హ్యాపీ అనిపించింది మాకైతే, చాలా చాలా మంచిగా ఉండే ఆ మూమెంట్. సో ఇది మేము పూలదండ వేసే ముందు రోజు అనమాట. సో మేము ఒకసారి దేవుని దర్శనం చేసుకోవడానికి అండ్ ఆల్సో అక్కడ అన్ని కనుక్కోవడానికి వెళ్ళినాం. లైక్ ఏ టైంలో వస్తే బెటర్, ఎప్పుడు వస్తే మనకు ఎక్కువ రష్ ఉండరు అని చెప్పి కనుక్కోవడానికి వెళ్ళినాం. సో దేవుడు అయితే ఎంత బాగుండే గాయస్, చాలా మంచిగా అనిపించింది మాకు. ఆ రోజు కూడా దగ్గర నుంచి దర్శనం అయింది.
ఎల్లిండమ్మ ఎల్లిండమ్మ ఏకదంతుడెల్లిండే.
గట్టిగా మూడు సార్లు గణేష్ మహారాజ్ కి జై అనాలి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా. అదే చేస్తాం.
ఆ సుడు సుడు సుతలనంటే దేవుడెల్లెనమ్మ గణనాథుడెల్లెనమ్మ ఖైరతాబాదు కదిలి.
అండ్ గైజ్, మేమైతే చిన్నప్పటి నుంచి, లైక్ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మేము కంపల్సరీ గణేష్ పండుగ అప్పుడైతే ఖైరతాబాద్ గణేశుని చూడనీకి పోతాము. ఎందుకంటే మా మమ్మీకి ఫుల్ ఇష్టం, మమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ తీసుకొని పోతుంది. సో మేము ఏ ఇయర్ మిస్ కాలేదు, సో అట్లనే ఈ ఇయర్ కూడా మిస్ కాలేము.
వర్షం పడుతుంది గాయ్స్, మేము తడుస్తున్నాం.
మాకు అక్కడ దర్శనం అయిపోయినాక మేము అక్కడ చిన్న చిన్న షాపింగ్ చేసుకున్నాం. సో అవన్నీ నేను మీకు లాస్ట్లో చూపిస్తా ఏమేమి కొనుక్కున్నానో. సో దాని తర్వాత మేమైతే పూలదండ కోసం అబిడ్స్లో మోంజా మార్కెట్ అని ఉండే, సో అక్కడ తీసుకున్నాం అనమాట. గాయస్, ఇది మేము ఫస్ట్ టైం ఏం కాదు దండ వేయడం. మేము ముందు కూడా ఖైరతాబాద్ గణేశునికి దండ ఇచ్చినాం. అప్పుడు షష్ఠి పూర్తి గణేశుడికి ఇచ్చినాం. లైక్ అప్పుడు సిక్స్టీ ఇయర్స్ ఉండే అనమాట ఖైరతాబాద్ గణేశుడు, ఆ టైంలో వేసినాం. తర్వాత ఇప్పుడైతే సెవెంటీ వన్ ఇయర్స్ అంట. సో ఇప్పటికి కుదిరింది మాకు మళ్ళీ వేయనికి. యాక్చువల్లీ అప్పుడైతే మేము యాపిల్స్ దండ వేసినాం, ఈసారి మాకు కుదరలేదు. సో మేము ఇట్లా లాస్ట్ మూమెంట్లో వెళ్ళినాం కాబట్టి ఇంకా మేము అన్ని దండలనే ఇట్లా అటాచ్ చేసి పెద్ద దండ వేసినారనమాట. బట్ ఇది కూడా చాలా బాగుండే. ఇంకా పూల దండనే వేసేద్దాం అని చెప్పి మమ్మీ ఫిక్స్ అయిపోయి ఇంకా మేము ఇది తీసుకున్నాము. ఇంకా ఎంత హైట్ ఉంది చూడండి, నేను మీకు టైం ల్యాప్స్లో పెడతా చూసేయండి.
సో మాకు మొత్తం దండకైతే eight thousand to nine thousand వరకు అయితే ఖర్చు అయిందండి. ఎవరికన్నా కావాలంటే వాళ్ళ కోసం ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్తున్నా. లైక్ ఎవరైనా నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకుంటే మాత్రం ఇంత బడ్జెట్ అయితే మనకు అవుతుంది. So five o'clock early morning అలా వస్తే బెటర్, ఎక్కువ రష్ ఉండరని చెప్పినారు. సో మేము రెడీ అయ్యేసరికి ఇంకా సిక్స్ సెవెన్ వరకు అట్లా అయ్యింది. సో ఇంకా మేము అందరం రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయినాం మా గణేశుడికి దండ వేయడానికి. సో చాలా ఎక్సైటెడ్ ఉండే పాపం ఈ పిల్లలందరినీ నిద్రలకి లేపినాం అనమాట.
హాయ్ గాయ్స్, జున్ను పాపం ఇంత మార్నింగ్ మార్నింగ్ లేపినాం. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి చూద్దాం సెవెన్ ఎయిట్. మనం ఇంత పొద్దున అవుతున్నాం కదా కదా నిద్ర వస్తుందా? వచ్చలేదా? ఓకే.
సో ఇంకా మేమైతే అక్కడికి రీచ్ అయిపోయినాం. అండ్ ఆల్సో దేవుడి దర్శనం కోసం కూడా వెళ్ళిపోతున్నాం. అండ్ మాకు కొంచెం కష్టమైంది, ఎందుకంటే మొత్తం మీకు వాక్ వే, ఎందుకంటే మా బాబాయ్ ఒక్కడే దండ పట్టుకొని తిరుగుతుండే, because చాలా వెయిట్ ఉండే. మధ్యలో మేము అందరం కూడా హెల్ప్ చేసినాం అట్లా అట్లా. సో అండ్ ఆల్సో దేవుడికి ప్రసాదం లాగా కొన్ని ఇక్కడ తీసుకున్నాం అనమాట, స్వీట్స్.
అన్న.
బాగా హడావిడి అయితే అయ్యింది గైజ్ అక్కడ, ఎందుకంటే ఆబ్వియస్లీ ఖైరతాబాద్ గణేశుడు ఎంత మార్నింగ్ వెళ్ళినా రష్ అయితే చాలానే ఉండే. ఇంకా కొంచెం వీడియోస్ తీయడం కూడా చాలా ఇబ్బంది అయితే యాక్చువల్లీ చెప్పాలంటే. బట్ అలా ఇలా మేమైతే ఫుల్ మేనేజ్ చేసినాం. నేను మా అక్క, మా అక్క కూడా నాకు ఫుల్ హెల్ప్ చేసింది వీడియో కోసం. అండ్ అండ్ ఫైనలీ మా దండ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుంది గాయస్. మా అందరి చేతుల మీదుగా మా దండ వినాయకుడి దగ్గరికి అయితే రీచ్ అయిపోయింది. చాలా మంచిగా అనిపించింది గైస్ నిజంగా. ఇప్పుడు మేము టెన్ ఇయర్స్ బ్యాక్ షష్టి పూర్తి గణేశుడికి వేస్తే మళ్ళీ ఇప్పటికి మాకు కుదిరింది ఈ ఇయర్ వేయడానికి. తర్వాత ఎన్నో సార్లు ట్రై చేసినాం, బట్ అస్సలు కుదరలేదు గైస్.
అండ్ నేను ఆల్సో స్పెషల్ వీడియో అని ఎందుకన్నా అంటే అక్కడ నాకే షాల్ కప్పినారు. అండ్ ఆల్సో నేను దేవుడి కాళ్ళ దగ్గర కూడా పోయినా. I was really happy. అసలు ఆ మూమెంట్ అయితే ఇంకా నాకు కళ్ళకి నీళ్ళు తిరుగుతుండే లిటరలీ. వీడియో కొంచెం అటు ఇటు ఉంటుంది గైస్, అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే చాలా హడావిడిలో తీసినాం. అప్పటికి ఇంకా ఫుల్ జనాలు వచ్చేసి ఉండే. నేనైతే ఇంకా మా బాబాయ్ నన్ను డైరెక్ట్ ఎత్తుకొని పైన కూర్చోబెట్టిండు. ఇంకా మనకు దేవుడి దగ్గర ఛాన్సెస్ అట్లా వెళ్ళిపోవాలంతే, ఏం ఆలోచించద్దు. నేనైతే వెళ్ళి మంచిగా అక్కడ వెళ్ళి ఫ్లవర్స్ వేసిన, పసుపు కుంకుమ వేసిన, అండ్ చాలా మంచిగా మొక్కినా కూడా. తర్వాత మేము హారతి కూడా ఇచ్చినాం గైస్. బట్ ఆ వీడియో అయితే ఇంక అస్సలు ఒక్కరి దగ్గర కూడా తీయలేకపోయినాం, ఈవెన్ ఫోన్లో ఆర్ కెమెరాలో కానీ, ఎందుకంటే పోలీస్ వాళ్ళది మరీ టూ మచ్ అయిపోయింది అనిపించింది నాకైతే ఈసారి. అది ఒక్కటే కొంచెం అనిపించింది, రెస్ట్ ఆల్ వాజ్ ఫైన్, అంతా మంచిగా జరిగింది మాకు దర్శనం అదంతా. తర్వాత ఇంకా మేము తీసుకున్న ప్రసాదం కూడా అందరికీ అక్కడ పంచేసినాము.
భక్తులారా, దయచేసి ఎవరు ఆ రోజు ముందుకు నడిపించాలి.
ఇంక ఇక్కడైతే మన కోతిగాన్ని చూడండి, కానీ నా వ్లాగ్లో ఎంటర్టైన్మెంట్ చేయడానికి జున్ను అస్సలు వెనుకబడండి, ఫుల్ పని చేస్తాడు. అక్కడ కూడా డాన్స్ ఆడుతుండే ప్రసాదం పంచుతుంటే. So here it's me with a very happy face. చాలా హ్యాపీగా ఉండే నేనైతే ఆ టైంలో. గాయ్స్ మాకు మంచి
ఆల్రెడీ
చూడండి చూడండి
ఇంకా ఆడు ప్లస్ ఇరగొట్టిండు ఇరగొట్టిండు.
ఎట్లయింది దర్శనం. నాకు షాల్ కప్పినారు.
నాకు నాకు
ఏయ్ ఇది చూడుగా మా మన్ను, నేనే the main person అని నాకు షాల్ కప్పినారు గైస్. మా మన్విక్ వాళ్ళకి కప్పలేరు. సో హ్యాపీ. వీళ్ళేమో గుంజుకోవడానికి ట్రై చేస్తున్నారు, నేను కొంచెంసేపు వేసుకుందామని వేసుకున్నా.
నాకు ఇయ్యబగా.
నేను ఇయ్య.
సో దాని తర్వాత మేము మా ఇంటి దగ్గరలో ఉన్న గణేశుడి టెంపుల్కి కూడా వెళ్ళిపోయినాం. మార్నింగ్ మార్నింగ్ కదా, ఓకే మంచిగా టెంపుల్కి వెళ్దామని చెప్పేసి వెళ్ళిపోయినాం. So this is me with so much of బొట్టులు అండ్ గంధం. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా కొన్ని కొన్ని గణేషులు చూద్దామని చెప్పి నేను ఈవినింగ్ వెళ్ళినా అనమాట. లైక్ మా ఇంటి దగ్గరలోనే చాలా పెద్ద పెద్ద గణేషులు పెడతారు. సో ఇంకా గణేషులు అన్నీ చూద్దాం ఒకసారి అని చెప్పేసి వెళ్ళినాము. అండ్ అక్కడ మేము హారతి కూడా ఇచ్చినాం. So this is one of the Ganesh. ఇది రావణ గణేష్ టైప్ ఉండే. అండ్ ఈ గణేష్ మాత్రం ఇట్లా ఫ్లై అవుతున్నట్టుండే. అట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గణేషులు చూసినాం, మంచిగా అనిపించింది. అండ్ అదే రోజు, ఆ రోజు ఫిఫ్త్ డే అనమాట యాక్చువల్లీ. సో ఆ రోజు మా ఇంట్లో గణేషుడిని మేము నిమజ్జనం చేసినాం. యాక్చువల్లీ మా అఖిల్ పెట్టిన గణేషుడిని మేము త్రీ డేస్కి నిమజ్జనం చేసినాం గైస్. బట్ నేను ఫస్ట్ ఈ వీడియో పెడుతున్నా, ఆ నెక్స్ట్ వీడియో మీకు నిమజ్జనం వీడియోనే వస్తుంది. సో ఫస్ట్ ఖైరతాబాద్ పెట్టాలనిపించింది, అందుకని చెప్పి ఆ రోజు ఏమేమి జరిగినాయో అది పెడుతున్నా. సో అదే రోజు మా ఇంట్లో గణేషుడిని కూడా మేము నిమజ్జనం చేసినాం. నాకైతే లిటరల్లీ చాలా బాధ అనిపించింది, ఇంకా అయిపోయింది అని చెప్పేసి.
ఇదైతే చాలా సాడెస్ట్ పార్ట్ గైస్ నాకు. హే గాయ్స్, సో నేను మీకు చెప్పాను కదా లాస్ట్లో చూపిస్తా ఏమేమి కొన్నా అని చెప్పేసి. సో ఇవి అనమాట కొన్ని కొన్ని షాపింగ్ చేసినాం. ఇవి క్యూట్ క్యాండిల్స్ టైప్ లైట్స్ చాలా బాగుండే, సో క్యూట్గా ఉన్నాయి అని చెప్పి ఇట్లాంటివి కూడా purchase. Sorry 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 oh yeah ఇది కొన్నాము. మళ్ళీ ఇది చూడండి నాకు ఎంత నచ్చింది అసలు. ఇది ఒక క్యూట్ యూనికార్న్ కీ చైన్ కూడా తీసుకున్నా, నాకైతే మస్తు నచ్చింది. సో ఈ కీ చైన్స్ కూడా తీసుకున్నాము, మమ్మీ తీసుకుంది. And this is one mirror, నా దగ్గర ఆల్రెడీ ఒకటి ఉంది, అయినా మళ్ళీ కొనుక్కున్నా బటర్ఫ్లై షేప్ అని చెప్పేసి. సో యా, అండ్ ఇది కూడా ఒక lights thing. Wait, I'll show you guys. So ఇవి కూడా ఇట్లా లైట్స్వి, ఇవి కూడా క్యూట్ అనిపించింది అందుకే తీసుకున్నాం. And this is one more key chain, ఇది star box key chain. Key చైన్లో పిచ్చి ఎంతమందికి ఉందో ఏమో, ఉంటే చెప్పండి నాకు కూడా. సో నాకైతే ఫుల్ ఇష్టం కీ చైన్. సో ఇది ఇంకొక కీ చైన్ స్టార్ బాక్స్ది బాగుండే. అండ్ ఇంకా చిన్ని బుజ్జి బుజ్జి క్యూట్ చైన్స్ తీసుకున్నాను. ఊరికి ఇదంతా time pass shopping guys. And this is one infinity will I sorry love మూడు వచ్చినాయి. సో ఇది ఒక కీ చైన్. సో ఇవంతా నార్మల్గా ఊరికే అలా కొన్నాం. యాక్చువల్లీ ఏం స్టాల్స్ ఎక్కువ లేకుండే పాపం ఇవాళ. ఈసారి అయితే చాలా మెంబర్స్కి లాస్ అనుకుంటా స్టాల్స్ వాళ్ళకి, ఎందుకంటే పాపం పోలీస్ వాళ్ళు అసలు ఎక్కడ పెట్టనీయలేరు అనుకుంటా. So this is my cute చిన్ని బుజ్జి షాపింగ్. నాకు ఇవైతే చాలా క్యూట్గా అనిపించినాయి.
చూడండి క్యూట్ క్యాండిల్. సో ఎనీవేస్ ఈ వీడియోకి ఎండింగ్ కూడా ఇవ్వలేదు కాబట్టి నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్నా. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే please don't forget to like, share and subscribe to my channel. Appu Inka Chepu. Bye guys.